నమస్తే, welcome to CLUE Today news. Sangareddy జిల్లా కంది మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో దీక్షా దివస్ జిల్లా ఇన్ఛార్జి దేవి ప్రసాదరావు సమక్షంలో వైభవంగా దీక్షా దివస్ వేడుకలు. సంగారెడ్డి పట్టణంలో గులాబీ బైండింగ్లతో దీక్షా దివస్ ఫ్లెక్సీలతో పార్టీ జెండాలతో సంగారెడ్డి పట్టణం గులాబీమయం. ముందుగా ఐబీ అమరవీరుల స్తూపానికి పూలు వేసి నివాళులర్పించి తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసిన ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, దేవి ప్రసాదరావు ఉద్యమం రోజునాటి కొన్ని జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉద్యమ కాలం నాటి చిత్రాలను ప్రదర్శించారు. అనంతరం జిల్లా పార్టీ కార్యాలయ ఆవరణలో పార్టీ జెండా ఎగురవేసి తెలంగాణ తల్లి విగ్రహానికి పూల వేసి ఉద్యమ నాయకుడు కేసీఆర్ చిత్రపటానికి పార్టీ శ్రేణులతో కలిసి పాలాభిషేకం చేసిన ఎమ్మెల్యేలు చింతా ప్రభాకర్, మాణిక్రావు, దేవి ప్రసాదరావు, మాజీ ఎమ్మెల్యేలు చంటి క్రాంతి కిరణ్, భూపాల్ రెడ్డి, మాజీ జడ్పీ చైర్పర్సన్ మంజులశ్రీ, జైపాల్ రెడ్డి పాల్గొన్నారు.
దాదాపు తెలంగాణ రాదు అని, తెలంగాణ సాధ్యం కాదు అని చెప్పి అందరూ ఒక నిరాశ నిస్పృహలకు పోతున్న సమయంలో, ఎందుకంటే 2008-9 ఎలక్షన్లో పార్టీ ఓడిపోవడంతో ఇక తెలంగాణ అనేది వస్తుందా రాదా అనే ఒక చాలా మీమాంసలో కాదు, ఒక డిప్రెషన్లో ఎవరైతే తెలంగాణ రావాలని కోరుకుంటున్నారో ఆ సమయంలో దీక్ష మొదలుపెట్టిండు మన ముఖ్యమంత్రి కేసీఆర్, మన అప్పటి నాయకుడు కేసీఆర్ గారు. ఇంతకుముందు దేవిప్రసాద్ చెప్పినప్పుడు దీక్ష పెట్టే ముందు చాలా మంది కూడా ఆందోళనకు గురయ్యారు. ఈ వయసులో దీక్ష చేయడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుందని ఒకవైపు అయితే, ఇంకా వేరే ప్రతిపక్ష వాళ్ళేమో చేయడు, మధ్యనే వదిలేశాడు, తెలంగాణ మళ్ళా ఆగం చేశాడని చెప్పి వాళ్ళు ఒకవైపు. ఇటువంటి ఒక ప్రతికూలమైన పరిస్థితుల మధ్య అప్పుడే 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయినాడు, కొత్త ప్రభుత్వం వచ్చింది. ఆ సమయంలో ఒక ఆశ అనేది తెలంగాణ ప్రజలకు వచ్చిందంటే కేసీఆర్ దీక్షతోనే వచ్చిందనేది ఒక నిర్వివాదాంశం. ఆ రోజు మాకు ముందు రోజు, పోయే ముందు రోజు, ఎందుకంటే కేసీఆర్ గారికి ఎంత ముందు చూపు ఉంటుంది అనేది, తాను చచ్చిపోయినా సరే కానీ తెలంగాణ వస్తుంది అనేది ఒక దృఢమైన సంకల్పంతో అప్పటికే ఉన్నాడు కేసీఆర్ గారు. దీక్ష మొదలుపెట్టింది 29 అయితే 28 రోజు జర్నలిస్టుల ఫోరం అందరినీ పిలిపించి అల్లనారాయణ గారిని, మిమ్మల్ని, చాలా మందిని ఒక దగ్గర పార్టీ ఆఫీస్లోనే కూర్చొని తన ప్రాణాలకు తెగించి కూడా తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, తెలంగాణ రాష్ట్రం రావాలి, తెలంగాణ వచ్చిన తర్వాత దాన్ని ఎట్లా డెవలప్ చేయాలని ఒక విజన్ ఆయనకున్నది కనుక తెలంగాణ రాష్ట్రాన్ని ఈ విధంగా తీసుకొచ్చిండు. అది దీక్షా స్ఫూర్తి, అది పోరాట స్ఫూర్తి. 10 ఏళ్ల పాలన ఇంకా అంతకంటే ముందే తెలంగాణ రాష్ట్రం రాకముందే కేసీఆర్ గారు కలలుగన్నాడు, తెలంగాణలో గోదావరి నీళ్ళని ఎట్లా వాడాలి, కృష్ణా నీళ్ళని ఎట్లా వాడాలి, తెలంగాణలో విద్యుత్ ఎట్లా ఉత్పత్తి చేయాలి అని అప్పుడే అతను చెప్పాడు. ఒకసారి మనం ఢిల్లీలో కూర్చున్నాం, బహుశా దేవైనా ఇక్కడ ఉన్న వాళ్ళు ఉండి ఉండొచ్చు.
ఈరోజు దీక్షా దివస్ సందర్భంగా పాల్గొన్నటువంటి రాష్ట్ర నాయకులు, మన జిల్లాకి ఇన్ఛార్జ్గా పంపించినటువంటి మనందరి సుపరిచితులు దేవి ప్రసాద్ అన్న గారు, ఈ దీక్షా దివస్ మనం జరుపుకుంటున్నామంటే మరి రాబోయే తరాలకి, ముందు తరాలకి ఈ తెలంగాణ ఏ రకంగా సాధించుకున్నాం, ఎన్ని అవమానాలు పడ్డాం, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం, మరి ఎన్నో రాస్తారోకోలు, జాతీయ రహదారుల దిగ్బంధాలు, ఎన్నో రాజీనామాలు, చివరికి నేను తెలంగాణ వచ్చుడు లేదా కేసీఆర్ చచ్చుడు, మరి అదేవిధంగా తెలంగాణ వచ్చే వరకు నేను ఢిల్లీ నుంచి చెప్పడం కానీ ఎన్నో రకాల పోరాటాలు చేసిన తర్వాత తెలంగాణ ఈరోజు ఏ రకంగా ఉన్నది, తెలంగాణ వచ్చిన తర్వాత 9.5 10 ఏళ్ళు సుపరిపాలన ఎంత బాగున్నది, ఈ రాష్ట్రమే కాకుండా మరి దేశం మొత్తం గర్వపడేటట్టుగా, ప్రపంచ దేశాలు మెచ్చుకునేటట్టుగా ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం కానీ అన్ని వర్గాలు చాలా సంతోషంగా ఉన్నది ఉండే. మరి నా తెలంగాణ కోటి రత్నాల మీద అని పెద్దలు ఏదైతే చెప్పినారో మరి ఆ రకంగానే తెలంగాణ అన్ని రకాల అన్ని రంగాల్లో బాగుపడేటట్టుగా మనం చేసుకున్నాం. మరి ఈ తెలంగాణ రాకముందు 69 ఉద్యమంలో మరి మన జిల్లా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ, మరి నా సదాశివపేటలో కూడా 69 ఉద్యమంలో సారా కృష్ణ భీమంపల్లి.
రోజు
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన ప్రాణాల్ని సైతం లెక్క పెట్టకుండా తెలంగాణ రాష్ట్ర సాధనే ముఖ్యమైనటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్ర సాధనకు ఒక చారిత్రాత్మక మలుపు తిప్పినటువంటి రోజు నవంబర్ 29. మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, మన గౌరవ మంత్రివర్యులు హరీష్ రావు గారి సూచనల మేరకి ఇవాళ మనం ఈ పార్టీ కార్యక్రమం 5 నియోజకవర్గాలకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ సమావేశానికి మరి పెద్దలు చింతా ప్రభాకర్ గారు, క్రాంతి గారు మాటి పోరాటంలో పాల్గొని అసువులు బాసినటువంటి అనేక మంది అమరవీరులకు, ఇలా అమరవీరులు వాళ్ళ త్యాగం లేకుండా, కేసీఆర్ దీక్ష లేకుండా తెలంగాణ లేదు. అమరవీరుల
ఈ రోజు యొక్క ముఖ్యమైనటువంటి అంశం దీక్షా దివస్ కార్యక్రమం, కేసీఆర్ గారి యొక్క పోరాటం అన్నీ కూడా మనము ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి టీవీల ద్వారా డాక్యుమెంటరీని క్షుణ్ణంగా మనందరం కూడా చూడడం జరిగింది. పెద్దలు కూడా సమయం లేదని చెప్పడం జరిగింది కాబట్టి వక్తలు ఇంకా ముఖ్యమైనటువంటి వాళ్ళు మాట్లాడేది ఉంది కాబట్టి ఇప్పటికే కాలాతీతమైంది. విషయాన్ని మళ్ళోసారి జిల్లా అధ్యక్షుని యొక్క అధ్యక్షతన మన నియోజకవర్గంలో నియోజకవర్గాల వారీగా కూర్పు చేసుకొని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ రకంగా సైన్యాన్ని తయారు చేయాలి, ప్రభుత్వం యొక్క తప్పిదాలను ఏ రకంగా ప్రజల్లో తీసుకెళ్లాలనేటటువంటి
జరగబోయే మరి ఏదైతే ఈ యొక్క దీక్ష దివస్ అనేది కార్యక్రమానికి అసలు మూల కారణం ఏంది అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ యొక్క మరి ఈ తెలంగాణ అనేది పదం ఏదైతే ఉన్నదో ఎందుకు తెలంగాణ రావాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క దీక్ష దివస్ చేయడము. అంతకుముందు 69లో ఈ యొక్క తెలంగాణ గురించి పోరాడి పోరాడి కొందరు విసిగెత్తి మధ్యలోనే విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ ఈ అన్యాయాలు, తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలను బట్టి మన కేసీఆర్ గారు నేను తప్పకుండా తెలంగాణ సాధిస్తానని ప్రతి ఒక్కరికి తెలంగాణలో అందరికీ కూడా మరి ఇప్పుడే చెప్పినట్టు ప్రతి పార్టీలను ఒక్కటి నడిపించి ప్రతి ఒక్కరికి సకల జన సైన్యాన్ని జరిపించి ఆ రోజు మరి ఏదైతే ఈ యొక్క కార్యక్రమం నిర్వహించిందో 2014లో ఆ తెలంగాణ వచ్చింది. అంటే ఇది వారి యొక్క కఠిన ఒక నమ్మకం, తప్పకుండా నేను తెలంగాణ సాధిస్తానని. తెలంగాణ తెచ్చిన వారి యొక్క ఈ తెలంగాణను 3 పువ్వులు 6 కాయల్లాగా మరి ఈ 10 సంవత్సరాలు నడిపించినటువంటి కేసీఆర్ గారు నిజంగా కూడా అందరం కూడా మరి వచ్చిన తెలంగాణలో ప్రతి ఒక్కరూ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. మరి ముఖ్యంగా ఒక విషయం చెప్తా, మరి రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే నేను కేసీఆర్ గారి యొక్క చరిత్రను మార్పేస్తా, చరిత్రను తీసేస్తా అని మాట్లాడుతున్నాడు. మరి రేవంత్ రెడ్డి గారు నేను చెప్పేది అంటే ముందు మీ తాతలు అవ్వలు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్లో, మీ తాత నెహ్రూది, మీ అవ్వ ఇందిరాగాంధీది, మీ సోనియమ్మది, వాళ్ళ చరిత్ర చెప్పమని నేను అడుగుతున్నాను. ఎందుకంటే నీవు వాళ్ళ చరిత్రను కాదు, ముందు వాళ్ళ చరిత్రను. ఎందుకంటే గతంలో ఈ ఇన్ని సంవత్సరాలు ఈ యొక్క బ్రిటిష్ నుంచి తెచ్చిన ఈ రాజ్యం, ఈ యొక్క భారతదేశాన్ని మరి వాళ్ళు తెచ్చిన అట్లా.